Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ watermelon rose షర్బత్. ఈ ఎండల వేడికి ఒక్కసారి వాటర్ మెలాన్తో ఇలా చేసుకొని చూడండి, ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుందో. దీనికోసం ముందుగా సబ్జా గింజల్ని నీళ్ళల్లో ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఈ సమ్మర్లో సబ్జా గింజలు తరచూ వాడడం వల్ల ఒంటికి చాలా చలవ చేస్తుంది. ఇప్పుడు జ్యూస్కి కావలసినన్ని పుచ్చ ముక్కలు మిక్సీ జార్లో వేసి జ్యూస్ చేసుకొని అది వడకట్టుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే కొన్ని పుచ్చ ముక్కల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న సబ్జా గింజలు వేసుకోవాలి. ఇప్పుడు మన రుచికి సరిపడా రోజ్ Syrup వేసుకోవాలి. చివరిగా కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, మన refreshing drink watermelon rose sharbat ready అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ సమ్మర్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Sriksha's Kitchen.